Budget twenty twenty five లో టాప్ ఫైవ్ హైలైట్స్ ఏవైతే మీకు నాకు రిలవెంట్ గా ఉంటాయో అవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈరోజు. ఫస్ట్, న్యూ ట్యాక్స్ రిజిమ్ లో ట్యాక్స్ స్లాబ్స్ అన్నవి మార్చారు. అలాగే ట్వెల్వ్ లాక్స్ వరకు ట్యాక్స్ ఎగ్జంప్షన్ అయితే ఇవ్వటం జరిగింది. అండ్ నెక్స్ట్ వీక్ పార్లమెంట్ లో IT bill అన్నది ఇంట్రడ్యూస్ చేస్తారు. అండ్ ఓల్డ్ ట్యాక్స్ రిజిమ్ యొక్క ఆస్పెక్ట్స్ ని కూడా అందులో డిస్కస్ చేయడం జరుగుతుంది. టీడీఎస్ ఆన్ రెంటల్ ఇన్కమ్ ఏదైతే టూ పాయింట్ ఫోర్ లాక్స్ వరకు ఉండేదో ఇప్పుడు దాన్ని స్లాబ్ ని సిక్స్ లాక్స్ వరకు చేశారు. స్మాల్ ల్యాండ్ లార్డ్స్ కి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ ఇయర్ నుంచి యూలిప్ మీద వచ్చే రిటర్న్స్ కూడాను క్యాపిటల్ గెయిన్స్ కింద కన్సిడర్ చేసి twelve point five percent capital gain అయితే చార్జ్ చేయబోతున్నారు. సీనియర్ సిటిజన్స్ కోసం ఇప్పటి వరకు T D S on fixed deposit interest మీద ఫిఫ్టీ థౌసండ్ వరకు థ్రెష్ హోల్డ్ ఉండేది, దాన్ని వన్ లాక్ కి పెంచారు. అలాగే వాళ్ళ total income up to twelve lakhs వరకు కూడా ఎగ్జంప్షన్ అన్నది ఇవ్వడం జరిగింది. ఎన్పిఎస్ వాత్సల్య, మన పిల్లల యొక్క ఫ్యూచర్ గురించి ఏదైతే మనం ఇన్వెస్ట్మెంట్స్ చేస్తామో ఎన్పిఎస్ లో, దీని మీద కూడా అప్ టు ఫిఫ్టీ థౌసండ్ వరకు ట్యాక్స్ ఎగ్జంప్షన్ అయితే ఈ బడ్జెట్ లో ప్రొవైడ్ చేయడం జరిగింది.